పిల్ల జమీందార్లో ఓ డైలాగ్ ఉంటుంది. దేవుడు వస్తువులను వాడుకోడానికి, మనుషులను ప్రేమించడానికి పుట్టించాడు. కానీ మనమే కన్ఫ్యూజ్ అవుతున్నామని. ఈ డైలాగ్ ఆడియన్స్కు బాగా సెట్ అవుతుంది ఇప్పుడు. తెలియకుండానే ఇక్కడ సీన్ రివర్స్ అవుతుంది. అదేంటో ఈ స్టోరీలో చూద్దామా? మన ఆడియన్స్ టేస్ట్ ఎప్పుడెలా ఉంటుందో అస్సలు అర్థం కావట్లేదు. మన ఆడియన్స్ టేస్ట్ ఎప్పుడెలా ఉంటుందో అస్సలు అర్థం కావట్లేదు. కావాలంటే చూడండి. మామూలుగా అయితే ఓటీటీలో పాత సినిమాలు, థియేటర్లలో కొత్త సినిమాలు చూడాలి. కానీ ఇక్కడ సీన్ రివర్స్ అవుతుంది. కొత్త సినిమాలను ఓటీటీలో వచ్చే వరకు వెయిట్ చేసి పాత సినిమాల కోసం Theaters వైపు పరుగులు తీస్తున్నారు ప్రేక్షకులు. ఖలేజా సినిమాను రీ రిలీజ్ చేస్తే థియేటర్లకు పోటెత్తారు మహేష్ అభిమానులు. ఎంతలా అంటే అదే రోజు విడుదలైన కొత్త సినిమా భైరవంను కూడా డామినేట్ చేసేలా ఫస్ట్ డే కలెక్షన్స్లోనూ భైరవంను మంచి మార్జిన్తో క్రాస్ చేసింది ఖలేజా. అంతేకాదు, మొన్నా మధ్య Gabbar Singh కు అదిరిపోయి ఓపెనింగ్స్ వచ్చాయి. కానీ చిన్న, మీడియం రేంజ్ కొత్త సినిమాలకు వసూళ్లు రావట్లేదు. నోస్టాలజీని బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఆడియన్స్. అందులోనూ నిన్నటి జనరేషన్ మూవీ లవర్స్ తమ చిన్నప్పటి సినిమాలను థియేటర్స్లో చూడ్డానికి ఇష్టపడుతున్నారు. అందుకే పాత సినిమాలకు వచ్చిన రిసెప్షన్ కొత్త సినిమాలకు కనిపించట్లేదనేది విశ్లేషకుల వాదన. కొత్త సినిమాలను మాత్రం ఓటీటీలో వచ్చాక చూద్దాంలే అని లైట్ తీసుకుంటున్నారు. ఈ రోజుల్లో ఏ సినిమా అయినా 30 రోజుల్లోపే ఓటీటీలో వచ్చేస్తుంది. ఆ ధైర్యంతోనే ప్రేక్షకులు థియేటర్లకు వెళ్లడమే మానేస్తున్నారు. పైగా స్టార్ హీరోల సినిమాలే రావట్లేదు. Theaters ఇష్యూకు ఇది కూడా ఓ కారణమే. ఇదే కంటిన్యూ అయితే ఓటీటీ కొత్త సినిమాల కోసం, Theaters పాత సినిమాల కోసం వాడాల్సిందే.